గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణం నందు స్థానిక అజంతా సర్కిల్ నడిబొడ్డున జన సైనికుడు, మా ఆత్మీయ మిత్రుడు మణి గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా జనసేన పార్టీ సిద్ధాంతం పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానంలో భాగంగా ఈరోజు వినాయక చవితి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మేము మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేశాము. నిజంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నామంటే మా ఆలోచన విధానము మట్టి వినాయకుడిని పూజించడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా అంటే ప్రజలు దేశంని శ్రేయస్సు కోరేటువంటి మిత్రులందరూ కూడా మట్టి వినాయకుడిని పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలని, అలాగే వినాయకుని పూజా కార్యక్రమం అంటేనే దేవతలందరికీ ఆది గురువు. అలాంటి వ్యక్తిని మనము పూజించుకోవడం వల్ల మన జీవితాల్లో కూడా వెలుగు వస్తుంది అని చెప్పని చెప్పి మనము పురస్కరించుకున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కసారి మనం చూస్తుంటాము, హిందూ ముస్లిం కుల మతాలకు అతీతంగా జరుపుకున్నటువంటి పండగ. ఈ పండగలో కూడా మైనార్టీ సోదరులు కూడా మాకు వచ్చి విశేష తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ముందుండడం కూడా నిజంగా చాలా గొప్పగాను గర్వంగా ఫీల్ అవుతున్నాము. మేము కూడా వాళ్ళ పండగలకి అలాగే వెళ్తూనే ఉంటాము. మిలాదున్ నబీ అయితేమి, బక్రీద్ అయితేమి, రంజాన్ అయితేమి, వాళ్ళు కూడా మా పండగల్ని నిజంగా పక్క నుండి ఖచ్చితంగా మనమంతా ఒకటే, దేవుడంతా ఒకటే, సబ్కా మాలిక్ ఏక్ అయినటువంటి నినాదంతో ఈ దేశం కూడా భిన్నత్వంలో ఏకత్వం ద్వారా ముందుకెళ్తుంది. ఖచ్చితంగా అందరి మన్ననలు పొందే విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా చాలా గొప్పగా గౌరవంగా నిర్వహించుకుంటామని చెప్పి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాకు సహకరించినటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క మిత్రుడికి, అలాగే బలి సంఘం పెద్దలకి, మా ఆత్మీయ సోదర సమానులైనటువంటి ముఖ్యంగా మీడియా సోదరులకు కూడా తెలియజేసుకుంటూ ఎన్డీలో ఎన్డీఏలో భాగస్వాములైనటువంటి మా సోదరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏదేమైనా మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం, మట్టి వినాయకుడిని పూజిద్దాం, మట్టి వినాయకుడిని పూజిద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.